బయటకు వస్తున్నావా? ఈ మ్యాట్ని ఎవరమ్మా డిజైన్ చేసింది? బంగారు తండ్రి, ఇక్కడ చూడు నాన్న, బయటికి రారా ఒకసారి. ఎవరమ్మా ఈ మ్యాట్ని డిజైన్ చేసింది? నువ్వేనా? నీ సంగతి చెప్తా, కర్ర తీసుకొస్తున్నా ఉండు. అది అలా పాడు చేసావు, పనికి వస్తుందా అది? ఇక పనికి వస్తుందా? సరే, భయం లేదు కదా నీకు కొంచెం కూడా? అలానే చేస్తారా? చిన్న పిల్లోడు కదా, పోనీలే అని ఊరుకుంటుంటే ఆశాలు ఎన్ని వేస్తున్నావు చూడు నువ్వు. అంతేనా చెప్పు, అది పనికి వస్తుందా? నువ్వే చెప్పు నాన్న, పనికి వస్తుందా అది? దాన్ని ఏం చేయను నేను ఇప్పుడు? దాన్ని మ్యూజియంలో పెట్టినా తీసుకెళ్ళి? హలో, నిన్నే, ఇక్కడ చూడు, వినిపిస్తుందా నా మాట? వినపడుతుందా? ఒకసారి బయటకు రా, నేను వెళ్ళిపోతున్నా, బాయ్. పోనా? నేను అమ్మమ్మ ఇంటికి వెళ్ళిపోతున్నాలే, బాయ్ బాయ్. సరే, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళిపోతున్నాలే, బాయ్ బాయ్ బాయ్. నువ్వు రావు కదా?